హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే హైకోర్టులో 1673 ఉద్యోగాలకు నోటిఫికేషన్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ హైకోర్టు పరిధిలో భారీగా ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. తెలంగాణ హైకోర్టు సబార్డినేట్ సర్వీస్ కోసం వివిధ విభాగాలలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసేందుకు అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ తెలంగాణ హైకోర్టు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ కింద మొత్తం 1673 పోస్టులు భర్తీ చేయనున్నారు. Stenograph grade 3, junior assistant, field assistant, assistant examiner, typist, assistant subordinate, computer operator, system analyst పోస్టులను భర్తీ చేయనున్నారు. మొత్తం పోస్టులలో 1277 టెక్నికల్ పోస్టులు, 184 నాన్ టెక్నికల్ పోస్టులు, సబార్డినేట్ సర్వీస్ కింద 212 పోస్టులు ఉన్నాయి. ఆసక్తి కలిగిన అభ్యర్థులు జనవరి 31వ తేదీలోగా ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. Court master and personal secretariat పోస్టుల సంఖ్య 12, కంప్యూటర్ ఆపరేటర్ పోస్టుల సంఖ్య 11, అసిస్టెంట్ పోస్టుల సంఖ్య 42, ఎగ్జామినర్ పోస్టుల సంఖ్య 24, టైపిస్ట్ పోస్టుల సంఖ్య 12, కాపీయిస్ట్ పోస్టుల సంఖ్య 16, సిస్టమ్ అనలిస్ట్ పోస్టుల సంఖ్య 20, ఆఫీస్ సబార్డినేట్ పోస్టుల సంఖ్య 75, నాన్ టెక్నికల్ పోస్టుల సంఖ్య 1277, టెక్నికల్ పోస్టుల సంఖ్య 184. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు సంబంధిత పనిలో అనుభవం కూడా కలిగి ఉండాలి. అభ్యర్థుల వయోపరిమితి 18 నుండి 34 ఏళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్లు, ఓబీసీలకు 3 ఏళ్లు, పీడబ్ల్యూడీ అభ్యర్థులకు 10 ఏళ్ల వరకు గరిష్ట వయోపరిమితి సడలింపు ఉంది. ఆసక్తి కలిగిన వారు ఆన్లైన్ ద్వారా జనవరి 31, 2025వ తేదీలోపు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ఫీజు కింద 600 రూపాయలు SC, ST, EWS, ex service men, PWBDS అభ్యర్థులకు 400 చొప్పున చెల్లించవలసి ఉంటుంది. కంప్యూటర్ ఆధారిత పరీక్ష, నెల రోజుల్లో రాత పరీక్షలు ఉంటాయి. నెక్స్ట్ న్యూస్, కొత్త ఏడాదిలోనూ భారీగా నియామకాలు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఏడాదిలో 56,000 కొలువులు భర్తీ చేసినట్లు వెల్లడి. జెన్కో ఏఈ అభ్యర్థులకు నియామక పత్రాల పంపిణీ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుక్షణమే టీజీపీఎస్సీని పూర్తిగా ప్రక్షాళన చేసింది. యూపీఎస్సీ తరహాలో ఉద్యోగ నియామకాలకు సంబంధించిన జాబ్ క్యాలెండర్ను ప్రకటించింది. పారదర్శకంగా ఎలాంటి లోటుపాటు లేకుండా పకడ్బందీగా పరీక్షలు నిర్వహించి ఏడాదిలో 56,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందజేసింది. ప్రతి నెల ఏదో ఒక నియామక పత్రాలు అందజేస్తున్నాం. నూతన సంవత్సరంలో కూడా పెద్ద ఎత్తున నియామకాలు ఉంటాయి. వాటికి సంబంధించి నోటిఫికేషన్లు వస్తాయి అని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పారు. తెలంగాణ విద్యుదుత్పత్తి సంస్థ జెన్కోలో ఏఈ పోస్టులకు ఎంపికైన 315 మంది అభ్యర్థులకు సోమవారం ఆయన నియామక పత్రాలు అందజేశారు. సచివాలయం ఎదుట ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహ ప్రాంగణంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. కొలువుల కోసం కొట్లాడిన నిరుద్యోగుల ఆశలను గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ పాలకులు అడియాసలు చేశారని విమర్శించారు.
కొలువులు లేక నిరాశ నిస్పృహకు గురైన నిరుద్యోగ యువత ఇందిరమ్మ రాజ్యం వస్తేనే ఉద్యోగాలు వస్తాయని భావించి ప్రజాప్రభుత్వాన్ని తీసుకొచ్చారని అన్నారు. వారి ఆశలను వమ్ము చేయకుండా ప్రతి ఒక్కరికి ప్రభుత్వ, ప్రైవేట్ రంగాలలో ఉద్యోగావకాశాలు, స్వయం ఉపాధి కల్పించేందుకు సీఎం, మంత్రివర్గం నిరంతరం కృషి చేస్తున్నట్లు తెలిపారు. 9న రెన్యూవబుల్ ఎనర్జీ పాలసీ ప్రకటన. దేశ, విదేశీ పెట్టుబడులు ఆకర్షించే విధంగా ఈ నెల 9న తెలంగాణ రెన్యూవబుల్ ఎనర్జీ పాలసీ 2025ని ప్రకటించనున్నామని డిప్యూటీ సీఎం వెల్లడించారు. తెలంగాణను మిగులు విద్యుత్ రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి ప్రణాళికలు తయారు చేస్తున్నామన్నారు. ఇందుకోసం అదనంగా 20,000 మెగావాట్ల గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి సామర్థ్యాన్ని అభివృద్ధి చేయాలని నిర్ణయించామన్నారు. 2030 నాటికి రాష్ట్ర గరిష్ట విద్యుత్ డిమాండ్ 22,448 మెగావాట్లకు చేరుతుందని సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ CEA అంచనా వేసిందని, ఆ మేరకు విద్యుత్ ఉత్పత్తి, సరఫరా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని చెప్పారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.